నిన్న మధ్యాహ్నం మన భారత ప్రధాని, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు రాత్రి స్వర్గీయులైనారు. వాళ్ళ ఆస్తికి, వాళ్ళ ఆత్మశాంతి కలగాలని కోరుకుంటాం. ఆయన రెండుసార్లు ప్రధానమంత్రి, ఈ దేశాన్ని పాలించిన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. ఆయన 10 ఏండ్లు ఎక్కడ అరాచకం లేకుండా భారతదేశ సంస్కృతికి సాపుగా జరిపిన వ్యక్తి మన్మోహన్ సింగ్. అట్లా వ్యక్తి కోల్పోయినందుకు మాకు భారతదేశానికి, ప్రపంచానికి తీవ్ర నష్టమని కోరుకుంటాను. అలాగే ఆంధ్రప్రదేశంలో కూటమి ప్రభుత్వం వచ్చి 6 నెలలు గడుస్తుంది. 6 నెలలు ఇచ్చిన హామీలు ఒకటొకటి సరిగిపోసుకుంటూ పోతున్నాం. సూపర్ 6లో భాగంగా మన గ్యాస్ సిలిండర్ ఇచ్చాం, పెన్షన్ ఇచ్చాం. రేపు జనవరిలో తల్లికి వందన పథకం కింద విద్యార్థులకు కూడా 15,000 వేస్తున్నాం. మార్చి లోపల రైతులకు కూడా, రైతుకు అన్నదాత సుఖీభవ కింద వాళ్ళకు కూడా 20,000 వేస్తున్నాం. గత ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఎక్కడ నయా పైస లేకుండా ప్రతి దగ్గర లోన్ తీసుకుని ప్రతి పార్కు, రోడ్లు, బ్రాందీ షాపులు, కార్పొరేషన్లు అన్ని తాకట్టు పెట్టి ఎక్కడ వస్తే అక్కడ దోచిపెట్టి చేసుకునే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉత్త ప్రజలు ఉత్తబత్తలో పెట్టినారు. కొన్ని సమస్యలు పడుతూ, కొన్ని ఇబ్బందులు ఉన్న ఆర్థిక పరిస్థితి, ఒక్క ఇండస్ట్రీ తీసుకురాలేదు 5 ఏళ్ళు అతను. ఈరోజు చూడండి మీరు ఎన్ని ఇండస్ట్రీలు వస్తున్నాయి. మా జిల్లాకే డ్రోన్, అది డ్రోన్ల హబ్బు ఇండస్ట్రీ వచ్చింది. ఇంకోటి ఏదోపది ఎలక్ట్రికల్ టెక్స్టైల్ పార్క్ కూడా త్వరలో శంకుస్థాపన చేస్తున్నాం. అది కూడా వచ్చింది. మొన్న బీసీ మినిస్టర్, టెక్స్టైల్ మంత్రి కూడా మేము ఎమ్మెల్యే దగ్గర సైట్ చూడడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్న ఎన్నో స్కీములు, ఎన్నో ఇండస్ట్రీలు వస్తున్నా ఆర్థికంగా మన విద్యార్థులకు, మన చదువుకున్న పిల్లలకి ఎన్నో లక్షల ఉద్యోగాలు వస్తున్నాయి. డిఎస్సి 5 ఏళ్ళు ఎక్కడ ఒక ఉద్యోగం లేదు, వాలంటీర్ ఉద్యోగాలు తప్ప. జగన్మోహన్ రెడ్డి ఈరోజు డిఎస్సి పిలిచి 16,250 పోస్టులు ఇస్తున్నాము త్వరలో.
ఇప్పుడు కొన్ని సందర్భాల్లో ఈ ఆదోని నియోజకవర్గం మీరు చూశారు, గతంలో ఎక్కడ ఉండే, యా రీతి ఉండే మీరందరూ చూశారు. గతంలో మూడు సార్లు తప్ప నాలుగు సార్లు, రెండు సార్లు గెలిచాము మేము ఆదోనిలో. అప్పుడున్న ఎమ్మెల్యే ప్రజలకు మేలు చేసింటే మరి గెలిచేవాడేమో. ఈ ఆదోని చరిత్ర తిరిగి రాసినాడు గత 5 ఏళ్ళు. ఎందుకంటే ఆదోనిలో ఎక్కడ చూసినా అరాచక, అరాచకము, కబ్జా, కబ్జా, కబ్జా. ఆ కబ్జాలో గెలిచిన ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే. ప్రజలు నిర్భయంగా ఈ ఎమ్మెల్యే పోవాలా, ఈ ఎమ్మెల్యే నుంచి ఆదోని మొత్తం సర్వనాశనం అయిపోయింది, దౌర్జన్యం అయిపోయింది అని ప్రజలు తిరుగుబడి ఓటేసి మన పార్థసారథిని గెలిపించారు. ఆయన కూడా ప్రజల కోసం పోరాడుతున్నాడు, ప్రజల కార్యకర్తల కోసం పోరాడుతున్నాడు, కాదనడం లేదు. ఈరోజు దాన్ని సహించలేక నిన్న మాజీ ఎమ్మెల్యే మీద విమర్శలు విమర్శాడు, దౌర్జన్యం చేస్తున్నాడు, అది చేస్తున్నాడు. గతము మీరు చేసినవి తెలుసుకోండి ఫస్ట్. మీరు ఏం చేశారు, మీరు ఏం చేశారు ఫస్ట్ తెలుసుకోండి. ఆదోని అంటే భయానికి ఆ వాతావరణం తెచ్చారు. ఆదోని అంటే అబ్బా ఆదోని అన్న లెక్కంగా ఆస్తిపరులు, ఇండస్ట్రీలు పరిగెత్తిపోయినారు. ఇక్కడ వ్యాపారం చేయాలంటే, వ్యాపారం రియల్ ఎస్టేట్ చేయాలంటే, ఒక సైట్ కొనాలంటే ఆదోని అంటే అబ్బా అబ్బా, ఆదోని ఆడ అన్న రకంగా తయారు చేసి పెట్టిపోయినారు. ఈరోజు మీరు అప్పుడే మాట్లాడుతున్నారు. మన ఎమ్మెల్యే కార్యకర్తల కోసం మాట్లాడారు అంతే తప్ప ఆయన స్వార్థ కోసం కాదు. పార్థసారథి కార్యకర్తలు ఇది 6 నెలలు అయింది. గతంలో పాస్ ఎవరు ప్రభుత్వం వస్తే వాళ్ళు ఇడిపెట్టి పోవాలి. షోలు కానీ, మిడ్ డే మీల్స్ కానీ, ఇది ఒక సాంప్రదాయం ఉంది. ఇప్పుడు మేము చేసేదేం కాదు. ఇక్కడే 5 నెలల నుంచి 6 నెలలు పోతుంది, మీరు ఎవరు పోవడం లేదు. లాక్ అనేది వాస్తవమే కాదని, దాని దౌర్జన్యం కాదు. ఒక కార్యకర్త న్యాయం చేయాలి, కార్యకర్త కోసం చేయాలి న్యాయం. అది గతంలో మీరు చేయలేదా? గతంలో మీరే లాక్కొని మేము రాజ్యం ఇచ్చారా? మీరు ఒక ఇంటికి కర్నూలులో కూర్చోబెట్టి ఇండ్లు వాళ్ళు ఎవరు చెక్ చేసుకొస్తారు సార్? ఇప్పుడు విజిలెన్స్ ఇంటికి పంపించి మీరు నిలబడలేదా? మేము అట్లా అధికారులు వాడుకోము, అధికారులు అరాచకంగా పెన్ను రాసియం మేము. మా కార్యకర్తలు మన భావంతో లాకేశారు. ఎన్ని రోజుల్లో సార్ మాకు కూడా కార్యకర్తలు ఉన్నారు, పేద ప్రజలు ఉన్నారు ఎక్కువ మా దాంట్లో, పేద కార్యకర్తలు ఎక్కువ ఉన్నారు. మీలా కరోడ్పతి కార్యకర్తలు మా దాంట్లో లేరు. మీరు ఇదే ఫుడ్, ఇదే మిడ్ డే మీల్స్ నుంచి కానీ మీది స్టోర్ నుంచి ఎన్నో కోట్లు సంపాదించిన కార్యకర్తలు మీదలో ఉన్నారు. అది అందరికీ తెలుసు. డిస్ట్రిక్ట్ లెవెల్లోనే బియ్యము మీరే తయారు చేసి ఇంతే అలాట్మెంట్ వేయాలన్న అధికారులు వేసుకున్నారు గతంలో. డిస్ట్రిక్ట్లో పెద్ద ఎంత మూట కావాలా, 300 క్వింటాలు వేయండి. మేము ఫస్ట్లో 2014 ప్రభుత్వం వచ్చినాక ఒక స్టోర్ డీలర్ మేము వేస్తే 150, 160 క్వింటల్ ఉంటే 20 క్వింటల్, 30 క్వింటల్ పోవడం లేదు. అంటే అన్యాయంగా మేము దౌర్జన్యం చేయలేదు, అట్లా వేయలేదు. అలాట్మెంట్ అట్లా వేయలేదు. సొంతంగా మీరు రాసిన అలాట్మెంటే ప్రతి అట్లా దోపిడీ చేయలేదు ప్రజలది. ఈ రోజు మన నాయకుడు, మన ఎమ్మెల్యే పార్థసారథి, కూటమి ఎమ్మెల్యే పార్థసారథి ఆయన అనేది వాస్తవం. ఎందుకు మనోబాధతో కార్యకర్తలు, సార్ 6 నెలలే సార్ మాకు ఇబ్బంది పడుతున్నాం, మేము ఇబ్బంది పడుతున్నాం సార్, మేము యాదో ప్రభుత్వం వస్తే యాదో గుడి నీరు కూలి పరంగా వస్తుందని మన బాధతో అన్నారు. దాన్ని తప్పులేదు, ఆయన స్వార్థం లేదు, మీ స్వార్థ కోసం. ఆటో డ్రైవర్ని ఇంటికి పిలిపించి కొట్టిన ఘనత మాది కాదు. రోడ్డు బాగాలేదని ఆటో డ్రైవర్ విమర్శ చేస్తే ఆయనకి మీరు ఏం శిక్ష ఇచ్చారు మీకు తెలియదా? మీ ఇంట్లో చెరకులతో కొట్టింది మర్చిపోయినారు అప్పుడే. అట్లా మా ఎమ్మెల్యే ఏమైనా ఉందా? కొట్టినారా? మా ప్రభుత్వం కూటమి నాయకులు ఎవరన్నా కొట్టినారా? ఆలోచన చేయండి. గతంలో మహేష్ యాదవ్ని చితకబాదిన ఘనత మీది, జనసేన నాయకుడు. ఆయన ఆ రోజు ఏం చేశాడు? ఒక ప్రెస్ మీట్, మానవత్వంగా ప్రెస్ మీట్ ఇచ్చాడు. అరాచక జరిగిన ఇచ్చాడు అంతే. ఈ నియోజకవర్గంలో కానీ ఈ రాష్ట్రంలో జరిగేది ఇచ్చాడు అంతే. ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు. అంతకు స్వేచ్ఛ లేదు ఈ ప్రజలకి, ఆదోని ప్రజలకి. ఆయన్ని ఇంటికి పిలిపించి కొట్టారు, దౌర్జన్యం చేసి వాళ్ళ ఇంటి మీద దాడి చేశారు. దౌర్జన్యం మాదే మీదే. అదే అమరావతి నగర్లో ఒక ముస్లిం అబ్బాయిని కొట్టారు, తెలుగుదేశం ఇన్ఛార్జ్. ఆ రోజు ఏం తప్పు మాట్లాడలేదు వాడు. ప్లాట్లు గోల్మాల్ చేశారు మీరు, ప్రభుత్వం ఇచ్చే ప్లాట్లు వానికి వీనికి వీనికి తారుమారు చేశారు మీరు. ఆ ప్లాట్లు ఇట్లా చేశారు, అందుకే వానికి కూడా ఇంటికి పోయి కొట్టారు, ఘనత మీది. అట్లా దౌర్జన్యం మనం చేయలేదు ఇంతవరకు. మనం దౌర్జన్యం చేయలేదు. మేము ఇచ్చింది ఒకటే, మా ఎమ్మెల్యే చెప్పింది ఒకటే. కార్యకర్తల మనోభావం ఎన్ని సోలు ఎన్ని ఇప్పుడు 6 నెలలు ఆయన అంత వచ్చి మా నాయకుల దగ్గర వచ్చి కూటమి ప్రభుత్వం దగ్గర అందరూ వచ్చి, సార్ మా 6 నెలలు అయ్యింది సార్, మాది 3 నెలలు తీసిన వాళ్ళు, నెలలే తీసిన వాళ్ళు, నా నెల కాకముందే తీసేసారు, ఇదేం సార్ అన్న మనోబాధ్యత మాట కోసం అది కరెక్టే కాదు. మీరు కూడా స్వచ్ఛందంగా డీలర్ చెప్తున్నా, మిడ్ డే మీల్స్ చేసేవాళ్ళు చెప్తా, ఫీల్డ్ అసిస్టెంట్ చెప్తా, మీ అరాచకాలు దండిగా ఉన్నారు. ఆ రిపోర్ట్ తెలియక ఈ రోజు ఆఫీసర్ ఇంటికి పోతారు, ఆఫీసర్ ఇంటికి పోతారు. ఒక గ్రామంలో నాకు తెలిసిన బట్టి 25 లక్షలు కాలువ సీట్లు రాశారు ఉపాధి పనిలో. 25 లక్షలు, లక్ష కాదు, 2 లక్షలు కాదు, 25 లక్షలు, 1 లక్ష కూడా పని చేయలేదు వాళ్ళు, నాకు తెలుసు అది. ఇవన్నీ కంప్లీట్ రావాలంటే లేట్ అది. ప్రాసెస్ తయారంటే మిమ్మల్ని తీసేది రేపే కావచ్చు. అధికారులు భయపడుతున్నారు. ఈరోజు ఎంతమంది జైలుకి పోతారు మీ పుణ్యాన, మీ జగన్ రెడ్డి పుణ్యాన, మీ పుణ్యాన, మీ మినిస్టర్ పుణ్యాన ఎంతమంది ఐఏఎస్ ఆఫీసర్ జైలుకి పోతున్నారు.
మీరు కూడా చాలా మంది జైలు దగ్గరలో ఉన్నారు. మార్చి, ఏప్రిల్, మేలో ఈ రాష్ట్రంలో మాజీ మంత్రులు చాలా మంది జైలుకి పోయే అవకాశం ఉంది. మీరు చేసే అరాచకలు, మీరు చేసే దౌర్జన్యాలు, మీరు చేసే కబ్జాలు, ప్రభుత్వ సొమ్ముని సర్వనాశనం తినేశారు మీరంతా, మీరు మీ కార్యకర్తలు. అది దౌర్జన్యం. ఈరోజు మేము ప్రభుత్వం పరంగా ఎక్కడ ఎక్కడ ఉన్న కొట్లు ఎక్కడ స్వేచ్ఛ ఇచ్చాము ఆదోన్లో. ఇప్పుడు అంటే ఎవరు చెప్తారు? ఇప్పుడు ఆదోన్లో 10 కోట్ల ఆస్తి అది ఉందంటే అమ్ముకునే ధైర్యం మాకు ఉండలేదు గతంలో. నా రోడ్డు పెట్టి ఒక 5 కోట్లు పోయి సీరపోతుంటే అమ్ముకునే ధైర్యం మాకు లేదు ఆ రోజు. మీరు స్వచ్ఛందంగా అమ్ముకోండి, స్వచ్ఛందంగా ఎవరిదో తీసుకోండి. ఆ రోజు ఎమ్మెల్యే గారు చెప్పారు, నువ్వు అది ఎలా ఇదెల్లా కబ్జా, అదేం కట్టాలని చెప్పారు కదా. శిస్తు కట్ట కాదు, కప్పం కట్టాలి. గతంలో కప్పం కట్టారు, ఇప్పుడు ఇంకేం స్టార్ట్ కాలేదు, మాకే తెలీదు. కూటమి ప్రభుత్వం మేము ఏ కదా చంద్రబాబు నాయుడు నాయకత్వాన పర్ఫెక్ట్గా పనిచేస్తాం. మనోడు తప్పు చేసి ఒప్పుకోము మేము. మరి కట్టం కట్టాలి, అది కట్టాలి, మేము ఒప్పుకోము. ఈరోజు ఇసుక ఫ్రీగా ఇస్తున్నాం, ఎవరు దౌర్జన్యం లేదు. మద్యం సాపుగా ఇస్తున్నాం, మద్యం కూడా ఎక్కడ రేట్ ఎక్కువ లేదు, ఎక్కువ ఎక్కువ అయితే మేము సహించం. ఈరోజు ఇంకా ఏమన్నా వస్తే మేము సహించం. కూటమి ప్రభుత్వం ఇది. ఈరోజు మా తప్పు చేస్తే మా నాయకుడి చెడ్డ పేరు వస్తుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు. ఈ పరిస్థితుల్లో మా ప్రజల మీద మోపు ఇప్పుడు ఇసుక కొన్ని సక్సెస్ కాలేదు, ఇప్పుడు సక్సెస్ అవుతుంది. కొన్ని కొన్ని వస్తున్నాయి కదా. ఎక్కడ పోలీసులు చెప్పారు డైరెక్ట్ మా నాయకుడు, ట్రాక్టర్ ఎద్దుల బండి రైతులకు ఒక్కరు ఎవరు పట్టుకోవద్దండి. ఆ రోజు తెచ్చి లోపలేసి వాళ్ళని 20,000, 20,000, 30,000 ఎంత వేదో అంత పెనాల్టీ వేశారు మీరు. ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు వస్తున్నాయి రాబోయే రోజుల్లో, కొన్ని రోజులు వస్తున్నాయి. దాన్ని నిష్పత్తంగా చేస్తున్నాం. మా సార్ ఒప్పుకోడు అట్లా, నిష్పత్తంగా ఒప్పుకుంటున్నాం. అధికారులకు తెలుగుదేశం ప్రభుత్వం అంటే అధికారుల ప్రభుత్వం ఇది. అధికారులు అన్యాయం చేయరు. మీది ప్రభుత్వం నాయకుల ప్రభుత్వం ఇది. మీరేం చేస్తున్నారు? కలెక్టర్ రావాలి, ఇంటికి వచ్చేసి వసతి తీసుకోవాలా, మీ ప్రభుత్వం అది. ఎంతో పెద్ద మినిస్టర్ అయితే కూడా కలెక్టర్ దగ్గరే పోవాలి మన ప్రభుత్వంలో. అట్లా అధికారం మన చంద్రబాబు నాయుడు నాయకత్వం. మీరు ఇదొకసారి చెప్పారు, ఇంకోసారి దౌర్జన్యం ఉంటే మాట్లాడొద్దండి. ఇంకా దన్ని ఉన్న చెప్పేవి, దన్ని ఉన్న అవన్నీ వద్దు. దౌర్జన్యం ఎవరు చేశారో ప్రజలకు గుర్తు, ఆదోని ప్రజలకి. ప్రజలు ఎందుకు గెలిపించారో పార్థసారథి మీకు ఎందుకు తెలుసు. మానవ 28 రోజుల్లోనే ఎమ్మెల్యే గెలిపించారంటే మీరు ఆలోచన చేసుకోండి. మీరు చేసిన అరాచకాలు ఎన్నో ఆలోచన చేయండి. మీరు ఎన్ని దౌర్జన్యం చేస్తారో ఆలోచించండి. 6 నెలలు వచ్చేసరికి ఒక బీసీ నాయకుడు ఒకడు గట్టి చెప్తే అందరు మీరు అగ్రకుణాలు చెప్పొచ్చు, మేము చెప్పకూడదు.
ఇంటికి వచ్చి కొట్టిన కూడా పర్వాలేదు, మీరు ఎవరి ఇంటికి దాడి చేస్తే పర్వాలేదు, అది దౌర్జన్యం కాదు. మా ఒక కార్యకర్త కోసం లాకేయండి, మనం ఏం చేయాలి, ఇంకా ఎన్నిసార్లు చెప్పాలి వాళ్ళకి అవసరం లేదు. అందుకే మీరంతా దౌర్జన్యం అంటున్నారు. రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ ఆదోని స్వచ్ఛత ఇస్తాం. ఈ ఆదోని ప్రజలకు ఎప్పుడు 5 ఏళ్ళు చంద్రబాబు ఉన్నంత వరకు, ఈ నాయకు కూటమి ప్రభుత్వం ఉన్నంత వరకు స్వేచ్ఛంగా బతకాలని స్వేచ్ఛత ఇస్తున్నాం. ఎవరు న్యాయపైస మామూలు లేదు, ఎవరు అరాచకం డబ్బులు ఇస్తే మాకు చెప్పండి అని చెప్పాం. అధికారులు కూడా స్వచ్ఛంగా పనిచేస్తున్నారు. ఈరోజు రీసర్వే పెట్టి ఎంత సర్వనాశనం చేశారు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు పైకి లేకపోతున్నారు రైతులు. రీసర్వే చేసిన గ్రామాల్లో భూములు కోల్పోయినారు చాలా మంది, ఎంత నష్టపోయినారు వాళ్ళు. వాళ్ళ కోసం రెవెన్యూ సదస్సు పెట్టి ఎవరు నష్టపోయినారు వాళ్ళు ఇంతవరకు ఏమైనా యా నాయకుడు ఎంటర్ అయినా లేదు. వాళ్ళు స్వచ్ఛందంగా పనిచేయండి, ఎవరు భూమి అయితే సంతోషం, వాళ్ళ రైతు భూమి రైతుకి ఇవ్వండి. మీరాగా దోపిడీ దొంగలు మేము కాదు. రాబోయే రోజుల్లో ఇంకా స్వచ్ఛత ఇస్తాం. ఒకటి రెండు ఆడని పొరపాటు చేసి కార్యకర్త సరి చెప్పి సరి చేసుకుంటాం. ఇప్పుడు చెప్తా, కూడిన నాయకులు అందరూ కట్టుబడి ఉన్నాం. ఈ ఆదోని నియోజకవర్గంలో దౌర్జన్యాలు ఆపుతాం, దోపిడీలు ఆపుతాం, కబ్జాలు ఆపుతాం. ఒక కబ్జా చేస్తే ఒక 44 గంటలు రీ రిజిస్ట్రేషన్ చేపించాం మేము. ఈరోజు చేశారా మీరు ఎవరు ఇక్కడ? ఇంతమంది చాలా మంది కులం వాళ్ళు, చాలా మంది ఒక కురువ, ఒక ముస్లిమ్స్, ఒక లింగాస్ ఆస్తులు వేసుకున్నారు మీరు. ఇప్పటి వరకు బయట వాళ్ళు ఇప్పటి వరకు ధైర్యం రావడం లేదు. ఈరోజు ఎంత కోట్ల ఆస్తువి, లింగాస్వి, కురుబోళ్ళవి, ముస్లిమ్స్ వాళ్ళు ఏం బయట చెప్పలేక ఉన్నారు. మీ పుణ్యాన మీకు అది మంచి జరగదు. రాబోయే దేవుడు ఉన్నాడు. దాన్ని ఒక ఆస్తి చేసుకుంటే మీకేం మంచి రాదు కాదు. ఎట్లా పెద్దోళ్ళు కోటీశ్వరు రైలు నిలబడితే కోసి దూరాలు రైలు నిలబడే నాయకులు పోయినారు, ఇప్పుడు కనబడడం లేకపోయినారు. కోసి దొరలు అంటే అవద్దు, రైలు నిలబడాలి వాడికి వేసుకో బస్సు వస్తారంటే అట్లా దొరలు పోయినారు. అది ఆలోచన చేసి మేము మనసు మా నిజాయితీగా పనిచేస్తే కొన్ని రోజులు బాగా పడతాం మేము కానీ, మన పిల్లలు కానీ, మా కొడుకులు కానీ, మన తమ్ములు కానీ. ఈరోజు దొంగ చేసుకున్నాం, ప్రభుత్వం ఉంది, వేసుకుని తిన్నాం వేసుకుని తిన్నాం అంటే చాలా నీళ్ళు. ఇప్పుడు ప్రభుత్వం కూడా చాలా టైట్ ఉంది. రాబోయే రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం ఆదోనిలో స్వచ్ఛందంగా చేసుకుంటామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందుకే నమస్కారాలు.
ఆదోని నియోజకవర్గంలో కొత్త తరహా కబ్జాను ఎమ్మెల్యే పార్థసారథి ప్రవేశపెట్టారు, చూపించారని చెప్పి విమర్శించారు.
చూపేయండి దాన్ని, తప్పు తప్పు అంటున్నాం.
ఆధార్ కార్డుని ప్రజలకు ఏకైక మార్గం ఆధార్ కార్డు. అలాంటి ఆధార్ కార్డుని ట్యాంపర్ చేసి ఆ కబ్జా ఎలా చేయాలో కొత్త తరం కబ్జాను మాజీ ప్రస్తుత ఎమ్మెల్యే పరిచయం చేశారు ఆదోని నియోజకవర్గం ప్రజలకు.
కరెక్ట్ చేసినందుకే మేము దాన్ని నిరూపించాం కదా, 44 గంటలు నిరూపించాం కదా. 40 గంటలు ఆయన మీద కేసు కూడా అయింది కదా. దాని మీద మేము కాపాడలేదు కదా, మనవడాన్ని కాపాడలేదు కదా మేము. ఇప్పుడు అదే ప్రకారం ఇంకా ఎక్కువ శిక్ష ఉంటుంది. ఇప్పుడు ఎవడన్నా కానీ మన వాళ్ళు ఎవరు కబ్జా చేసినా ఒప్పుకునే పరిస్థితి లేదు.
ఈ 5 ఏండ్లు నీతి నిజాయితీగా రాజకీయం చేయాల. మన సార్ ఆర్డర్ అది. రాష్ట్రం దోచుకుపోతుంది, రాష్ట్రం పరిస్థితి బాగాలేదు అన్నప్పుడు మేము ఏం చేయాలి? ఇంకా ఆ కబ్జా చేయకపోతే సర్వనాశనం అయిపోతాం. రైతులు బాగుండాలా, వ్యాపారస్తులు బాగుండాలా. ఆదోనిలో ఎవడు ఒక నయా పైసా మామూలు ఇవ్వకూడదు. ఏమి ఇచ్చినా నీతి నిజాయితీగా పనిచేయాలా. అధికారులు కూడా చెప్తున్నాం మేము, అధికారులు కూడా చెప్తున్నాం మేము. ఎందుకంటే ఇది కాంగ్రెస్ వైఎస్ఆర్ ప్రభుత్వం కాదు. నీతి నిజాయితీ గెలిచిన పుణ్యాత్ముడు ఎన్టీ రామారావు స్థాపించిన పార్టీ ఇది. ఎన్టీ రామారావు ఆ రోజు 83కి ముందు పరిస్థితి ఏం రకంగా ఉంది ఈ ఆంధ్రప్రదేశ్? మాకు స్వాతంత్రం వచ్చింది ఎప్పుడు? 1947లో కాదు, 1983లో స్వాతంత్రం వచ్చింది మాకు. ఆ రోజు ఎన్టీ రామారావు వచ్చేంత వరకు, ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ పుట్టేంత వరకు మాకు ఎక్కడ స్వాతంత్రం ఈ రాష్ట్రంలో. ఈరోజు స్వచ్ఛంగా ఉన్నాం. పుణ్యాత్ములు పెట్టిన పార్టీకి మేము అందుకే కాపాడుకుంటాం. రాబోయే రోజుల్లో ఎంత ఇబ్బంది పట్టినా ఈ రాష్ట్రాన్ని కానీ ఈ ఆదోనిని దౌర్జన్యం లేకుండా, కబ్జా లేకుండా, కబ్జా వాళ్ళు ఇబ్బంది బయటికి రండి, నష్టపోయిన ఇబ్బంది బయటికి రండి, మీకు న్యాయం చేస్తాం. నీతి నిజాగా ఉంటే మీకు న్యాయం చేస్తాం. అది మా కూటి ప్రభుత్వ పద్ధతి అది. ఈరోజు మన లోకేష్ సార్ కూడా చెప్తున్నారు, ఎవరన్నా కబ్జాదారులు నష్టపోయి ఉంటే ఆ రికార్డ్ చేస్తే రికార్డు పరిశీలించి వాళ్ళ ఆస్తి వాళ్ళకి ఇప్పిస్తామని చెప్తున్నారు ఈరోజు కూడా. అదే ప్రకారం ఉన్నప్పుడు ఇప్పుడు ఈ పుణ్యాత్ముడు సాయిరెడ్డి సార్ చాలు, ఇంకా మీరు 3 సార్లు ఎమ్మెల్యే అయినారు, ఇంకా మంచిదే. మీరు ఇంకా ఆడే రెస్ట్ ఉంటే మంచిది. బయట రావద్దండి, బయట వస్తే ఇవన్నీ దండికి వస్తారు, బయట దండికి వస్తారు. చాలు సార్, ఇంకా మీరు ఇంకా నివృత్తి అయితే బాగుంటుంది. ఇంకా నేనేం చెప్పలేము, ఎందుకంటే దౌర్జన్యంగా మారు పేరు ఆదోని. అంబర్సి పేరు ఎక్కడ వచ్చింది? నీవు నీ కొడుకు నుంచి ఆదోనికి ఎవరు ఇచ్చారు? గతంలో రాచోటమ్మ ఎమ్మెల్యే చేశారు, గతంలో విమర్శ చేయడం లే. ఆర్ సత్యనారాయణ ఎమ్మెల్యే చేశారు, విమర్శ చేయడం లేదు. మీనాక్షి ఎమ్మెల్యే చేశారు, విమర్శ చేయడం లేదు. మేము ఉన్నాం, నేను 35 ఏళ్ళు రాజుకున్నాను, నేను అనుభవంతో చెప్తున్నాను. నేను ఆలి సత్యనారాయణ రాచోటం ఉన్నప్పుడు మాకు అనుభవంలో చిన్న పిల్లలు సరిపోయింది. గతంలో చూసాం కదా, ఈ మొన్న 5 ఏళ్ళు రాజకీయం ఎప్పుడు జరగలేదు, జరిగింది ఆదోనిలో. చాలు, ఇంకా సెలవు తీసుకోండి మీరు. ఎందుకంటే ఒకటి ఒకటి మంది బయటకు వస్తే ఇంకా చాలా మంది నష్టపోతారేమో. ఇప్పుడన్నా ఎవరు రాస్తే వాళ్ళకి ఇడండి మీరు. ఎవరన్నా అండర్గ్రౌండ్లో మన కార్యకర్తలు ఎవరు వేసుకుంటే వాళ్ళు పిలిపించి తప్పురాది పద్ధతి కాదని ఇప్పుడు తీసుకుంటే మంచిది, ఆదోనికి మంచి పేరు ఉంటుంది, భవిష్యత్తు కూడా మీకు మంచి పేరు ఉంటుంది. దౌర్జన్యం గురించి మాట్లాడే అర్హత మీద లేదు. మేము కార్యకర్తల కోసం మా ఎమ్మెల్యే మాట్లాడే తప్ప ఎవరి కోసం కాదు, ఎవరి కోసం కాదు.
10 ఏళ్ళ నుంచి రాష్ట్ర మన కార్యకర్తలు 20 ఏళ్ళ నుంచి ఇబ్బందులు ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వం వస్తే ఎమ్మెల్యే రాడు, ఎమ్మెల్యే వస్తే ప్రభుత్వం రాలేదు 20 ఏళ్ళ నుంచి. అందుకే వాళ్ళు ఆతృతతో మాకన్నా ఎన్ని రోజులు ఇచ్చాము, వాళ్ళే చేస్తున్నారంటే ఆ ఆవేశం మాట్లాడారు. కాదండి, దాని గురించి తప్ప ఆయన స్వార్థ కోసం, ఆయన పని కోసం, వాళ్ళ అన్నదమ్ముల కోసం, వాళ్ళ భార్య పిల్లల కోసం, వాళ్ళ కార్యకర్తల కోసం అనలేదు. మన సొంత కార్యకర్తల కోసం లాకేయండి, తప్పేం కాదు అది అని కోరుకుంటున్నా. అవకాశం అందరికీ నమస్కారం.